రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖల మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్పై అసత్య ఆరోపణలు చేసిన బీజేపీ నాయకురాలు రాణి రుద్రమరెడ్డిపై చట్టపరమైన చర్యలు తీసుకునుట గూర్చి పై విషయాన్ని పురస్కరించుకుని తమరితో మనవి చేయినది ఏమనగా తేదీ సున్నా ఒకటి సున్నా ఐదు రెండు సున్నా రెండు నాలుగు నాడు బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి గోగుల రాణి రుద్రమరెడ్డి కరీంనగర్ పట్టణ కేంద్రంలో నిర్వహించిన మీడియా సమావేశంలో రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖల మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్పై ఆసత్య ఆరోపణలు చేశారు ఓ ట్రావెల్స్ అధినేత నుండి ఒకటి కోటి యాభై లక్షల రూపాయలు విలువైన కారును తీసుకున్నాడని ఎన్టీపీసీ నుండి బూడిద తీసుకెళ్లే లారీలను ఆపీ కాంట్రాక్టర్ను బెదిరించి మొదటగా రెండు కోట్లు రూపాయలు వసూలు చేశాడని గ్రానైట్ లీజు పేరుతో క్వారీ యజమానులకు లాభం రాకుండా కుటుంబ సభ్యులకు దోచిపెట్టడాని కరీంనగర్ పార్లమెంట్ టికెట్ అమ్ముకున్నాడని అనేక నిరాధర ఆరోపణలు చేసి మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ ప్రతిష్ఠకు భంగం కలిగించారు కార్యకర్తల అభిమానుల మనస్సు నొప్పించే విధంగా మాట్లాడిన బీజేపీ నాయకురాలు రాణి రుద్రమను వెంటనే అరెస్టు చేసి చట్టపరమైన చర్యలు చేపట్టాలని మిమ్మల్ని వేడుకుంటున్నాము అక్కు శ్రీనివాస్ పట్టణ మాజీ అధ్యక్షుడు హుస్నాబాద్ బడుగు బలహీన వర్గాల నాయకుడిగా గుర్తింపు చెంది సామాన్యమైనటువంటి రైతు కుటుంబంలో జన్మించినటువంటి వారు ఇవాళ ఎన్ఎస్సిఏ విభాగం నుంచి మొదలు పెడితే రాష్ట్ర మంత్రి వరకు పార్లమెంట్లో కూడా తెలంగాణ ఉద్యమం కొరకు కీలకంగా తన యొక్క పాత్రను నిర్వహించినటువంటి వ్యక్తి పైన మీరు నిరాదరమైనటువంటి ఆరోపణలు చేసుకుంటూ కరీంనగర్ కేంద్రంలో ఏదైతే ప్రెస్ మీట్ ఏర్పాటు చేసిందో ఆ ప్రెస్ మీట్ లో మాట్లాడినటువంటి విధానాన్ని పూర్తిగా మేము ఖండిస్తున్నాం ఎందుకంటే పున్న ప్రభుకర్ గారు అవినీతి పడని చెప్పి మీరు మాట్లాడినటువంటి మాటల ముందు కేవలం అదే కరీంనగర్ చాలా వస్తాలో కానీ క్లాక్ టవర్లో కానీ పున్న ప్రభుకర్ పున్న కాంప్లెక్స్ వద్ద కానీ సూటిగా సామాన్య ప్రజలను అడిగినా కూడా పున్న ప్రభుకర్ గారు చరిత్ర చెప్తారు నువ్వు నచ్చి మెచ్చి ఉన్నటువంటి నాయకుడు బండి సంజయ్ చరిత్ర కూడా ఒకసారి తెలుసుకో ఆరు ఆరేడు సంవత్సరాల కింద తర్వాత కార్పొరేట్గా మొదలైనప్పుడు తన ప్రస్తానం నేను రాష్ట్ర అధ్యక్షుడిగా ముగిసిన తర్వాత కరీంనగర్ పార్లమెంట్ ఎంపీ అభ్యర్థిగా తాను సాధించింది ఏంది ప్రజలు గుప్పించింది ఏంది కేంద్రం నుంచి తీసుకొచ్చినటువంటి నిధులు ఎంత అని ప్రజలు మన వివరించే ప్రయత్నం చేయి కానీ మీ నాయకత్వాన్ని ఒక మెప్పు పొంది పెయిడ్ ఆర్టిస్ట్గా గతంలో ఉన్నటువంటి తన చరిత్రను తిరిగి ఇవాళ పెయిడ్ ఆర్టిస్ట్గా ప్రెస్ మీట్లు పెట్టి మంత్రాలు పొంది ఇక మీరు మెప్పులు పొందాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారో ఆ ప్రయత్నాలు పప్పులు ఉడకమని చెప్పని హెచ్చరిస్తూ సోదరు మనం సుటిగా చెప్తున్నాం వెంటనే పొన్నంబాబు గారి పైన చేసినటువంటి ఆరోపణలు క్షేమపరం చెప్పబోతే తనపైనటువంటి పరు నష్ట దాఖలు కూడా వేయడానికి కూడా వెంటాడని చెప్పని హెచ్చరిస్తూ ఇలాంటి నిరాధారణ ఆరోపణలు కూడా ఎన్నికల నేపథ్యంలో ఉంటా ఎన్నికల కమిషన్ కూడా వారిపై చర్యలు తీసుకోవాలని చెప్పని ఉష్ణాబాబు కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము తీవ్రంగా ఖండిస్తున్నాం